గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల మెదక్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో, లోకట్టు ప్రాంతాల్లో కానీ అనేక ప్రాంతాల్లో కానీ జలమయం అయిపోయాయి. చాలా భారీ నష్టం కూడా జరగ జరగడం జరిగింది. ఈ వర్షం దాదాపుగా నలభై యాభై సంవత్సరాలు కూడా పడలేదు, అంత వర్షం పడింది. దాదాపుగా రెండు మూడు రోజుల్లో యాభై నుంచి అరవై సెంటీమీటర్ల వర్షం పడింది. దానికి స్పందించిన మా ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించి వెంటనే భారీ నష్టం కాకుండా నివారక చర్యలు చేపట్టడం జరిగింది. ఆ ప్రాంతాలు కూడా లోకట్టు ప్రాంతాలు కానీ ఇప్పుడు మన పోచారం డ్యామ్ కూడా కొద్దిగా ప్రమాదం స్థాయిలో ఉంటే వెంటనే స్పందించి కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ ఆ లోకట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అప్రమత్తం చేసి వాళ్ళని తీసుకొచ్చి ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. వాళ్ళకి తగిన వసతులు కూడా కల్పించడం జరిగింది. ఈ విధంగా భారీ నష్టం కాకుండా నివారణ చేపట్టడంతో పాటు దురదృష్టవంతు ఎన్డీఆర్ బృందాలు అక్కడికి చేరుకోవడం లేకపోవడం వల్ల ఇద్దరు వ్యక్తులు రాజపేటలో చనిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఈ విపత్తు నివారణ చర్యలు చేపట్టడానికి అనేక బృందాలు పనిచేయడం జరిగింది. దానిలో భాగంగానే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, ఫైర్ సిబ్బంది కానీ, విద్యుత్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఈ విధంగా చాలామంది మున్సిపల్ సిబ్బంది కానీ చాలా బృందాలు ప- పనిచేయడం జరిగింది. గ్రామ సిబ్బంది కానీ, గ్రామ పరిషత్ సిబ్బంది కానీ పనిచేయడం జరిగింది. దానికి వెంటనే స్పందించిన మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు గారు, ఎమ్మెల్యే రోహిత్ గారు స్పందించి ఇక్కడ నియోజకవర్గంలో ఆకస్మికంగా పర్యటన చేస్తూ రాత్రి పగలు పర్యవేక్షించడం జరిగింది పనులు. దానికి అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి కూడా వచ్చి ఇక్కడ ఆయన కూడా వచ్చి ఇక్కడ మొత్తం పర్యవేక్షణ చేసి క్షేత్రస్థాయిలో ఆయన కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా మా మా మరో మంత్రి, మా జిల్లా మంత్రివర్యులు దామోదర్ నరసింహ కూడా ఇక్కడికి వచ్చేసి క్షేత్రంలో పర్యటన చేయడం జరిగింది. ఇవన్నీ మరమ్మతులు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇవన్నీ అయిన తర్వాత కలెక్టర్ గారు నివేదికల ద్వారా ఎమ్మెల్యే గారి పిలుపు ఆహ్వానం మేరకు ముఖ్యమంత్రి గారు కూడా ఏరియా సర్వే చేస్తూ అదేవిధంగా మెదక్ పర్యటన కూడా రావడం జరిగింది. మెదక్ పర్యటన వచ్చి ఈరోజు ఆ రోజు ఆయన కలెక్టర్ ఎస్పీ ఆఫీస్లో రివ్యూ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా వెంటనే స్పందించి విపత్తు నివారణకు చర్యలు చేపట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా మండల కాంగ్రెస్ నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, గ్రామ స్థాయి నాయకులు కానీ చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరోసారి అందరికీ కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ వర్షాలు పూర్తి స్థాయిలో తగ్గిన వెంటనే క్షేత్రస్థాయిలో మరోసారి పర్యటన చేసి ఎమ్మెల్యే గారు తక్షణమే ఇక్కడ ఉన్న ఆ ఏ విపత్తు కారణం వల్ల ఏ సిబ్బంది ఏ విధంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిందో నివారణ చర్యలు చేయడానికి, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పర్యటన చేసి వివరాలు సేకరించి కలెక్టర్ గారిని ఆదేశించి వివరాలు సేకరించి గ- ప్రభుత్వాన్ని పంపి ఎక్కడెక్కడ తక్షణంగా ఏకైతే రహదారులు బంద్ ఉన్నాయో ఆ రహదారులు కూడా మరమ్మతు చేసి తిరిగి జీవ జీవన స్థాయి యథాస్థితికి తేవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ విధంగా మన కో- కోలుకున్నందుకు, ఈ విధంగా మనకు సహాయపడినందుకు మరోసారి మెదక్ ప్రాంత ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.